ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభము కలుగునుగాక. ఈ డిసెంబర్ నెలలో మరి మిమ్మల్ని కలుసుకోవడం దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే ముందుగా మీ అందరికీ కూడా happy Christmas and merry Christmas. Christmas Christmas అంటే క్రీస్తును ఆరాధించడం. మనమందరం కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో చాలా హ్యాపీగా ఉంటాం. క్రీస్తు మన కొరకు జన్మించారని, క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చారని, మరి మరి క్రీస్తు మన కొరకు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే గనక, దీనులమైన మనల్ని రక్షించడం కొరకు మానవ రూపిగా ఆయన ఈ లోకానికి వచ్చారండి. నరరూపధారిగా తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన ఒక రిక్తుడిగా ఈ లోకానికి ఒక చిన్న బాలుడిగా వచ్చారు. అది ఎవరి కోసమో తెలుసా? నీ కోసము, నా కోసమే. ఎందుకంటే మానవుల కొరకు ఒక ఒక వ్యక్తి మరణించాలి, ఒక పరిశుద్ధుని రక్తము చిందించబడాలి. ఆ చిందించబడే రక్తము ఎవరిదై ఉండాలంటే అతను పరిశుద్ధుడై ఉండాలి, అతనిలో ఏ పాపము లేనివాడుగా ఉండాలి. మరి అలాంటి పాపం లేని వారు ఈ లోకంలో ఎవరు లేరు కనుక ఆయనే తన సింహాసనాన్ని విడిచిపెట్టి మన కొరకు వచ్చి తన రక్తాన్ని చిందించారండి. మనము క్రిస్మస్ అనుకొని సంతోషంగా ఉంటాం, కానీ ఈ క్రిస్మస్ ద్వారా తనకు తెలిసి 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 ఏ వ్యక్తి కూడా మరణానికి ఇష్టపడ్డాడు. కానీ యేసయ్య తెలిసి ఈ లోకానికి వచ్చారండి. ఎందుకంటే తెలుసా, ఆయన సిలువ ఆయన పుట్టుకున్నప్పుడే తెలుసు ఆయన సిలువలో మరణించాలని. కానీ ఆ సిలువలో మరణించడానికి ఆయన ఇష్టపడ్డారు. ఎందుకంటే క్రీస్తుగా నిన్ను నన్ను ఆయన ప్రేమించారు, ఆదరించారు, మనకి ప్రతి విషయంలో కూడా సహాయం చేస్తూ మనల్ని బలపరిచారు. ఆయన సత్రంలో స్థలం లేదు, అలాగని ఎక్కడ స్థలం లేనందున ఎక్కడ పుట్టారో తెలియదు, కానీ పశువుల తొట్టులో మాత్రం పరుండబెట్టి ఉన్నారు. పశువుల తొట్టులో ఒక నిమిషం ఉండడానికి మనం ఇష్టపడం, ఎందుకంటే అక్కడ ఉన్న ఆ స్మెల్ కానీ అక్కడ ఉన్న వాతావరణం కానీ మనకు నచ్చదు. కానీ ప్రభువు ఆ శిష్యుల తొట్టులోనట మన కొరకు పరుండబెట్టారట. అక్కడ మన కొరకు ఆయన ఒక బాలుడిగా మరి ఉద్భవించాడు. మరి ఆయన త్యాగాన్ని గుర్తించి, ఆయన ప్రేమను తెలుసుకొని, ఆయన కొరకు నివసించి, ఆయన కొరకు జీవించడమే నిజమైన క్రిస్మస్ అండి. క్రిస్మస్ అంటే ఇంటి డెకరేషన్ కాదు, లేదంటే కొత్త బట్టలు వేసుకోవడం కాదు, లేదంటే ఆ రోజు మందిరానికి వెళ్ళి ప్రభువా నువ్వు నా కొరకు జన్మించావు, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పడం కాదు. కానీ నీ జీవితం సరి చేసుకుంటూ ఆయన త్యాగాన్ని గుర్తిస్తూ, ఆయన నిజముగా హృదయపూర్వకంగా ఆయన ఆరాధిస్తూ, ఆయన్ని ప్రేమిస్తూ, ప్రభువా నేను నీతో పాటు నీ రాజ్యంలో ఉంటానని ఒక ధైర్యాన్ని మనం కలిగి ఉంటూ ప్రార్థన చేసుకుంటూ ఆయన ఇచ్చే దీవెనలు పొందుకోవడం, ఆయన ఇచ్చే కృపను పొందుకొని ఆయన రాజ్యవారసులుగా మార్చబడ్డమే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ ఆనందం మీ అందరికీ ఉండాలని, మీ అందరూ క్రీస్తు బిడ్డలుగా మార్చబడాలని మనసారా కోరుకుంటూ మీ సహోదరి లిల్లీ. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి మీ అందరికీ కూడా happy Christmas and merry Christmas. ఈ న్యూ ఇయర్లో కూడా సంతోషంతో మీరు అడుగు పెట్టాలని కోరుతూ యేసునామంలో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ఆమేన్.